హాయ్ అండి, హలో అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. ఈరోజు మనకి ఆది బ్లౌజ్ ఇస్తే వీళ్ళు కొంతమంది బిగినర్స్ కోసం అండి ఈ వీడియో నేను చేస్తుంది. ఆది బ్లౌజ్ ఇస్తే ఎలా కొలవాలో ఏంటనేది వాళ్ళకి బాడీ కొలతలు తెలియట్లేదండి. ఈరోజు నేను చాలా ఈజీగా నేర్చుకునే పద్ధతిలో చాలా సులువుగా నేర్చుకోవచ్చు అండి. చూడండి, ఉక్స్ పట్టి వైపు మనం బ్లౌజ్ పీస్ అనేది తీసుకోవాలి. ఇది ఇగోండి, ఉక్సుల వైపు తీసుకొని ఈ స్టిచ్ ఉన్నాయి కదండి, బాడీ మనకి ఫిట్టింగ్ స్టిచ్ ఆ దగ్గర నుంచి ఇగోండి మీకు కనిపిస్తుందా వీడియోలో, ఈ కుట్టు దగ్గర నుంచి ఈ ఉక్స్ పట్టి ఎంతవరకు ఉందో అంతవరకు కొంచెం, అంటే మరీ లూజ్గా వదలకుండా కరెక్ట్గా కొంచెం లాగి పట్టుకుంటే ఎంత వస్తుంది చూడండి, తొమ్మిదిన్నర వస్తుంది. తొమ్మిదిన్నర వచ్చింది కదండి. ఈ తొమ్మిదిన్నరలో ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే మనకి బాడీ కొలత అనేది ఎంత వస్తుందో అంత సరిపోతుంది. తొమ్మిదిన్నరకి తొమ్మిది ఇంచెస్ అండి. ఇప్పుడు మనం నార్మల్గా పెంచుకు పెంచుకునేది ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఉంచుకుంటాం కదండి. ఈ బ్లౌజ్ అయితే నాలుగు మడతల మీద తొమ్మిది అండి. తొమ్మిదికి రెండు ఇంచెస్ ఖర్చుకి యాడ్ చేసుకొని పదకొండు ఇంచులు బాడీ లూజ్. వాళ్ళకి బ్యాక్ సైడ్ నుంచి కూడా కొలుచుకోవచ్చు అండి. అది నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇప్పుడైతే కొత్త వాళ్ళకి బ్లౌజ్ తీసుకొని ఏం చేయాలి, ఎలా కొలత కొలాలి అని వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది, వాళ్ళ కోసం అండి. లెవెన్ ఇంచెస్ అండి మనం బాడీ లూజ్ అయితే లెవెన్ ఇంచెస్. ఓకే, ఆ లెవెన్ నోట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే అసలు బ్లౌజ్ పీస్ ఎలా ఉంటుంది, ఇగోండి మొత్తం పీస్ ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఉంటుంది కదండి ఈ లెంత్లో మనకి శారీలో పీస్ అయినా లేదంటే బ్లౌజ్ పీస్ అయినా ఇలాగే వస్తుంది. దీన్ని డబుల్ ఫోల్డ్ చేసుకొని ఈ ఫోల్డింగ్ వైపు అయితే మన వైపు ఉండాలి, ఈ ఓపెన్ వైపు బయట వైపు ఉండాలి. ఓకే అండి, ఇగోండి నీట్గా ఎక్కడ మడతలు లేకుండా ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్ తీసుకుందామండి ఫస్ట్. ఓకే, కనిపిస్తుందండి మనకి బ్లౌజ్ హ్యాండ్స్ ఎంత ఉందో చూడండి. మన హ్యాండ్స్ ఫోల్డింగ్కి కొంచెం ఒక వన్ ఇంచ్ వదులుకుంటే సరిపోతుంది. చూడండి మార్కింగ్ లాస్ట్ వీడియోలో కూడా సరిగ్గా పీస్ అనేది దగ్గర దగ్గర కలర్స్ అయిపోయిందండి. కలర్ మార్కింగ్ పీసు ఇప్పుడు కనిపిస్తుంది కదండి. బ్లౌజ్ ఎంతవరకు ఉందో చూడండి, ఇక్కడికి వచ్చింది.
దీనికి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని ఖర్చుకి మార్కింగ్ పెట్టుకుందాం. మీరు కొలతల్లో కూడా కొలుచుకోవచ్చండి ఆ టేప్తో. చూడండి ఎంత వచ్చిందో, పాతకు ఏడు వచ్చింది, పాతక్కువ ఏడు. ఇది ఖర్చు కోసం సరిపోయింది కదా. ఎలా చూసుకున్నా ఒకటేనండి. సేమ్ ఇటువైపు కూడా అలాగే, ఇటువైపు ఎంత వచ్చిందో ఏడు సెవెన్ ఇంచెస్ మీద ఒక పాయింట్ ఇక్కడ పెట్టుకొని చెప్పాను కదండి. ఇదైతే చిన్న సైజు బ్లౌజే, ఎవరికైనా టూ అండ్ హాఫ్, ఇంకా లావు ఉంటే త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. వీళ్ళకైతే టూ అండ్ హాఫ్ పెడుతున్నాను. జస్ట్ ఇలాగొక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ ఇక్కడ నుంచి ఈ స్టార్టింగ్ నుంచి ఇలా కర్వ్ తీసుకొని ఇలా ఇందులో మనం టూ అండ్ హాఫ్ పెట్టాం కదండి, ఇలా రావాలి. ఓకే, హ్యాండ్స్ ఇలా తీసేద్దాం. చూడండి, సెంటర్ అండి మిడిల్ పాయింట్ ఇది నాట్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా నాట్ పెట్టుకుందాం. చూడండి, ఇది లూజ్ తక్కువ ఉంది కదా, మనకి దీనికి చంక ముక్కలు పడతాయి. ఎక్కడో తీయ అవసరం లేదండి. హ్యాండ్ కట్ చేసిన తర్వాత ఈ పైన చూసారా మనం మార్కింగ్ పెట్టాము, ఇక్కడే మనం చంక ముక్కలు అనేది కట్ చేసుకుందాం. చూడండి, ఈ మాత్రం పీసు అంటే ఒక త్రీ ఇంచెస్ ఉంటుందండి. ఓకే, ఇలా కట్ చేసుకుంటే అయిపోతుంది. హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ తీసుకుందాము. ఇప్పుడు ముందుగా మనం చూసాం కదండి బాడీ లూజ్ ఎంత ఉందో ఏంటనేది, పదకొండు ఇంచులు కదండి మనం నోట్ చేసుకున్నాము. చూడండి, మొత్తం ఖర్చుతో పాటు పదకొండు ఇంచులు. ఇక్కడికి షోల్డర్ అయితే ఎవరికైనా ఐదున్నర సరిపోతుంది. ఇదిగోండి ఐదున్నర, ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్. ఇక్కడ మార్కింగ్ పెట్టుకుందాం. చంక ఐదున్నర లేదంటే ఆరు ఇలా సరిపోతుంది. చూసారా, మనం ఇక్కడ లైన్ గీసేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఈ రౌండ్ షేప్ అనేది ఇదిగోండి చంక రౌండ్ ఇలా కొన్ని డ్రా చేసుకున్నాం. ఓకే, అయిపోయింది. మనకి ఎంత వచ్చిందండి బాడీ లూజు? తొమ్మిది కదా, ఇదిగోండి తొమ్మిది. అది ఎక్స్ట్రా ఈ టూ ఇంచెస్ అనేది ఖర్చుకుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ పొడవు ఎంతో చూద్దాం. సారీ, షోల్డర్ నుంచి కింద నడుము ఎంతవరకు ఉందో అంతవరకు మనం కొలుచుకోవాలి. పదమూడున్నర ఉందండి. దీనికి వన్ ఇంచ్ కలుపుకొని పద్నా పద్నాలుగున్నర పద్నాలుగున్నరకి మార్కింగ్ పెట్టుకుందాం. ఓకే, దీనికి ఇప్పుడు ఒక లైన్ గీసుకుందాం. సారీ అండి, నేను ముందు చంక్ అనేది పెట్టేశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి చూద్దాం. చూసారా ఎలా? ఓకే, సిక్స్ ఇంచెస్ సరిపోయింది. ఇప్పుడు షోల్డర్ ఎంత పెడదాం? ఎవరికైనా టూ టూ అండ్ హాఫ్ సరిపోతుందండి. ఇంకా ఆ టూ అండ్ హాఫ్ పెట్టినా కూడా జారుతుందంటే రెండు పావు పెట్టుకోవచ్చు. మనం షోల్డర్ వాళ్ళకి జారుతున్న దాన్ని బట్టి ఎవరికైనా అయితే టూ అండ్ హాఫ్ కరెక్టే సరిపోతుంది. ఇకపోతే నెక్ ఎంత ఉందో చూద్దామండి. ఈ షోల్డర్ ఇది మనం కొలుచుకునేటప్పుడు చూడండి, ఈ షోల్డర్ టు షోల్డర్ రెండు షోల్డర్లు పట్టుకొని చూసారా, ఇప్పుడు మనకి ఎంతవరకు ఎలా వచ్చింది. ఇలాగే సేమ్ ఈ షోల్డర్ దగ్గర మనం జాయిన్ ఈ రెండు పావు పెట్టాం కదా, రెండు పావు అయినా రెండున్నర అయినా మీ ఇష్టం, మీరు ఎలా పెడితే అలా అక్కడ కొలత దగ్గర నుంచి పెట్టుకొని మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో చూడండి. ఈ బ్లౌజ్ ఇలాగా అడ్డం వచ్చేసినట్టుంది. ఈ షేప్ అనేది ఎలా వస్తు ఎలా ఉందో అలాగే మనం మార్కింగ్ పెట్టేసుకోవచ్చు. చూడండి, బిగినర్స్కి అయితే కొలవడం ఎలాగ ఏంటనేది తెలియదు కదా, ఎలా ఉందని సేమ్ మార్కింగ్ కూడా అలాగే మనం పెట్టుకోవచ్చు అండి. ఇదిగోండి, ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవచ్చు. అది కరెక్టా కాదని తెలుసుకో చెక్ చేసుకోవాలి. చూడండి, ఈ నడుం పార్ట్ ఉంది కదా, ఇక్కడ ఒక కొంచెం ఖర్చుకు వదిలేసి చూసారు ఇక్కడికి వచ్చింది. అంటే మనం ఇక్కడికి నెక్ అనేది ఎంతవరకు వచ్చింది కదా మనం మార్క్ చేసుకున్నాం. ఇది నెక్ పీస్ జాయిన్ చేసినప్పుడు ఇది ఖర్చులోకి వెళ్ళిపోతుంది, అంటే సరిపోయినట్టే కదా మనం నెక్ తీసుకున్నది. ఓకే, ఇలా కూడా మీరు పెట్టుకోవచ్చు. అసలు ఎంత వచ్చింది ఏంటి అనేది చూద్దాం. నైన్ అండ్ హాఫ్ వచ్చిందండి.
ఎవరికైనా సరే పదమూడున్నర పద్నాలుగు బ్యాక్ లెంత్ సరిపోతుందండి బ్లౌజ్ది. నెక్ కూడా తొమ్మిదిన్నర పది పదిన్నర. ఎవరొక చా ఎవరి చాయిస్ వాళ్ళదండి. ఒక్కొక్కరు పైకి కావాలి, ఒక్కొక్కరికి బాగా డీప్ కావాలి అని అడుగుతారు. ఇగోండి మీకు కనిపిస్తుంది అనుకుంటాను. ఇగోండి ఓకే. నెక్ కూడాను మనం రౌండ్గా గీసుకుందాం. చూసారా? ఇప్పుడు మనం కట్ చేసుకుందామండి. ఇదిగోండి మార్కింగ్ ప్రకారం మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా ఎలాగ పెట్ మార్క్ చేసామో అలా అయితే సరిపోతుంది. చూసారా, చాలా ఈజీ కదండి ఈ మెథడ్. మీరు మీకు కూడా అర్థమైంది అనుకుంటాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. బ్యాక్ రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టుకుందాం. హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ అండి. చూడండి, లాస్ట్ వీడియోలో అయితే ముందు చేసిన వీడియోలో ఈ షోల్డర్ అనేది ఇక్కడ పెట్టాను. మనకి ఎలాగ పీస్ ఎలా అడ్జస్ట్ అయితే మనం అలా పెట్టుకోవచ్చు అండి. మనం పీస్ అడ్జస్ట్మెంట్ కోసం ఎటైనా పెట్టవచ్చు, కానీ బట్ ఏంటంటే ఇది క్రాస్ కటింగ్ కదా, పీ ఈ పార్ట్ అనేది మనం క్రాస్ పెట్టుకుంటే మనం ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్ వస్తుంది. ఇలా స్ట్రైట్ పెట్టామనుకోండి అది స్ట్రైట్ కట్ అయిపోతుంది. ఓకేనండి. చూసారా మనకి ఎంతవరకు అడ్జస్ట్ అవుతుందో చూసుకొని ఓకే, ఇది ఎలా ఉందో అలా డ్రా చేసుకుందామండి. చూసారా? ఓకే, ఇది కూడా సేమ్ అండి, ఈ బాడీ కూడాను ఎలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చి మనం ఫ్రంట్ కదండి కట్ చేస్తున్నాం, ఒక టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకుంటే ఫ్రంట్ లెంత్ పొడవు ఎంత కావాలో అంతే వస్తుంది. ఓకేనండి. ఓకే, ఇదిగోండి దీనికి కూడా మనం మార్క్ చేసుకోవచ్చు. ఇదిగో చూసారా? ఓకే, అయితే ఫ్రంట్ ఎంత ఉందో చూద్దామండి. ఫ్రంట్ నెక్ మనం ఫ్రంట్ నెక్ చూడలేదు కదా. చూడండి, ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఎక్కడైతే జాయింట్ ఉందో ఆ జాయింట్ ఇక్కడ ఈ మార్కింగ్ పైన పెట్టి ఈ నెక్ రౌండ్ ఎలా వస్తుందో, అంటే ఈ పీస్ ఎలా ఉంది, బ్యాక్ పార్ట్ ఎలా పెట్టామో దాని కొలత ప్రకారం మనం గీసుకోవాలండి. ఇదిగోండి చూసారా, అది ఇదిగోండి ఇక్కడికైతే వచ్చింది ఇక్కడికి. ఇప్పుడు ఇది ఈ పీస్ అనేది తీసుకుందాం. చూసారా? ఓకే, ఈ పీస్ తీసేద్దామండి. మీకు చాలా ఈజీగా టేప్తో కూడా పని లేకుండా చూపిస్తానండి. చూడండి, మన ఫ్రంట్ పార్ట్లో చంక వైపు తీసుకుంటాం కదండి, ఈ సైడ్ జాయింట్ల వైపు, అది ఇక్కడ పీస్ దగ్గర పెట్టుకొని ఒక ఇటు ఒక చూడండి ఖర్చుకి ఇంత ఉంచుకొని ఇక్కడ ఈ ఖర్చుకి ఇంత ఇక్కడ పెట్టుకొని మార్క్ పెట్టుకుందాం. అలాగే ఫ్రంట్ ఫ్రంట్ కూడా ఇటువైపు కూడా మనం మార్కింగ్ ఎలా పెట్టుకోవాలో చూస్తానండి. ఈ పార్ట్ అనేది హుక్స్ వైపు తీసుకోవాలి. చూడండి, హుక్స్ పట్టి నుంచి ఈ నెక్ పార్ట్ ఉంది కదా, ఆ నెక్ దగ్గర నుంచి మనం ఈ ఆదికి ఇచ్చిన బ్లౌజ్ నెక్ పెట్టుకోవాలండి. చూడండి, ఈ ఇక్కడ షేప్ బెల్ట్ ఎంతవరకు ఉందో అంతవరకు మనం మార్క్ చేసుకోవాలి. చూడండి ఎంత వచ్చింది. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే మనం ఖర్చుకు వస్తే సరిపోతుంది. అంతే, టోటల్ ఎంత ఉంది, ఫోర్ ఇంచెస్ ఉంది. మొత్తం ఫైవ్ ఇంచెస్ పెట్టాలి. ఓకేనండి. ఇవ్వ అలాగే మనం ఫ్రంట్ లెంత్ కూడా చూసుకోవాలండి. ఒక్కొక్కరికి లావుగున్న వాళ్ళకి కప్ సైజు పెద్దగా ఉంటుంది, వాళ్ళకి ఏమంటే ఫ్రంట్ పైకి లేస్తున్నట్టు పైకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. అలాంటప్పుడు వాళ్ళకి ఫ్రంట్ లూజ్ పెట్టుకోవాలి. అలాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు మీకు ఎలా పెట్టాలి ఏంటనేది చూపిస్తానండి. చూడండి, ఈ షోల్డర్ నుంచి ఈ షేప్ బెల్ట్ ఉంది కదండి, అంతవరకు మనం మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇది. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్లు మనం ఫాలో అయితే సరిపోతుంది. చూసారా, ఫ్రంట్ పార్ట్ రెడీ. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఫ్రంట్ అనేది వచ్చింది మనకి. ఈ మార్కింగ్ ప్రకారం మనం కట్ చేసుకుందాం.
ఏంటైనా
వద్దన్నా ఎందుకు చూస్తావు? పడుకోవాలి.
చూసారా, ఫ్రంట్ నెక్ కూడా సేమ్ మార్కింగ్ ఫాలో అయితే చాలా నీట్గా, అంటే చాలా ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత కూడా మీకు చాలా ఈ మెజర్మెంట్స్ ఫాలో అయితే చాలా చక్కగా వస్తుందండి. కొత్త వాళ్ళకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మిగిలిన పీస్తో ఏ పార్ట్ ఎక్కడ తీసుకోవాలో కొత్త వాళ్ళకి తెలియదు కదండి, అందుకే చూపిస్తున్నాను. తెల్ ఆల్రెడీ కుట్టిన వాళ్ళకైతే తెలు అన్నీ ఎక్కడ ఏ పార్ట్ దగ్గర ఏది వస్తుంది అన్నీ తెలుస్తుంది, కానీ కొత్త వాళ్ళకి తెలియదు కదండి. మనం బ్యాక్ నెక్ కట్ చేసాం కదండి, ఆ పీస్ అనేది హుక్స్ బట్టి కాజా పట్టికి సరిపోతుంది. ఇది చూసారా, ఇది స్ట్రైట్ లెంత్ పీస్ ఉంది కదా, ఇది షేప్ బెల్ట్కి సరిపోతుంది. ఇదిగో ఇది షేప్ బెల్ట్. మనం చంక్ పీసులు కూడా తీసాం కదండి హ్యాండ్స్కి, అయిపోయింది. షేప్ బెల్ట్లు ప్లెయిన్ పీస్ కదండి, ఇది ప్లెయిన్ బ్లౌజ్ కదా, డబుల్ కావాలి. ఈ రెండు తీసాను, ఇంకో రెండు తీసుకుందాము. ఓకే, ఇవి కూడా తీసుకున్నాము. ఇంకా మిగిలిన పార్ట్లు ఏంటి, నెక్ క్రాస్ పీస్ తీసుకోవాలండి. నెక్కి స్ట్రైట్ పీస్ అయితే రౌండ్ తిరగదండి. అలాగే చూసారా, మనం పీస్ స్ట్రైట్ ఉందా క్రాస్ ఉందా అని ఎలా తెలుసుకోవాలంటే ఇలా చూడండి, ఇలా సాగితే క్రాస్, స్ట్రైట్గా వచ్చిందనుకోండి, చూసారా ఇది స్ట్రైట్ అంటే అసలు సాగట్లేదు. మనం ఎక్కడైతే ఎటువైపు అయితే సాగుతుందో అటువైపు మనం క్రాస్ తీసుకోవాలి. క్రాస్ పీస్ అంటే ఇదిగోండి చూసారా ఈ షేప్. ఈ పీస్లో కూడా మనం క్రాస్ పీస్ తీసుకుందాం. ఇదిగోండి క్రాస్ పీస్ ఎలా జాయిన్ చేయాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు నెక్స్ట్ ఇంకా నడుం బెల్ట్ అంటే ఏంటో మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇదే నడుం బెల్ట్ చూసారా, లైనింగ్ పీసు బయట నుంచి లోపలికి తిప్పి చేతి పని చేశారు. ఇదే నడుం బెల్ట్ అండి. క్రాస్ ఉంది, తీసుకుందాం. ఓకే అయిపోయింది. ఇదిగోండి ఇది నడుం బెల్ట్. ఇంకా మనకి నెక్ పీసులు సరిపోకపోతే ఈ పీసులో కూడా తీసుకుందాం.
ఓకే, చాలా ఈజీగా ప్లెయిన్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో ఈ ఈజీ మెథడ్ మీకు అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.